రైతులకు బంగారంలా మారిన దేశీ ఆవు పేడ. భారత్ నుండి దాదాపు 400 కోట్ల విలువైన ఆవు పేడ ఉత్పత్తుల ఎగుమతి. ఆవు పేడకి రోజు రోజుకు విపరీతంగా పెరుగుతున్న డిమాండ్. 192 మెట్రిక్ టన్నుల ఆవు పేడను దిగుమతి చేసుకున్న కువైట్ దేశం. రోజుకు 30 మిలియన్ టన్నుల ఆవు పేడను ఉత్పత్తి చేసే సత్తా ఉన్న భారత్. ఆవు పేడ ఈ పదానికి ఇంతకు ముందు రోజుల్లో ఉన్న వాల్యూ వేరు, ఇప్పుడున్న హైపే వేరు. సాధారణంగా ఆవు పేడ అంటే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులేసి గొబ్బెమ్మలు పెట్టడానికి మాత్రమే ఉపయోగించేవారు. లేదా పాత రోజుల్లో ఇల్లు అలకడానికి, ఇంటి తడికలకు కూడా ఆవు పేడను ఉపయోగించేవారు. ఇలా చేయడం వల్ల ఇంటి వాతావరణం చల్లగా ఉంటుంది. ఎందుకంటే ఆవు పేడలో రేడియేషన్ తగ్గించే శక్తి ఉంది కాబట్టి. ఇకపోతే కాలం గడిచే కొద్దీ ఆవు పేడకు ఉన్న విలువ తెలుసుకుని దాంతో రకరకాల బై ప్రొడక్ట్స్ ని తయారు చేయటం మొదలు పెట్టారు. అది కూడా దేశీ ఆవు పేడను ఉపయోగించి. దేశీ ఆవు పేడ మాత్రమే స్వచ్ఛమైనది, దాంట్లో మాత్రమే అనేక రకాల పోషక విలువలు ఉంటాయి. ఏదంటే ఆ బ్రీడ్ ఆవుల్లో ఇలాంటి మంచి పోషక విలువలు ఉండనే ఉండవు. కేవలం భారతీయ జాతి ఆవుల్లో మాత్రమే ఇంతటి విశిష్టమైన గుణాలు ఉంటాయి. సో భారతదేశంలో చాలా రకాల దేశీ ఆవు జాతులు ఉన్నాయి. వాటిలో కొన్ని పేర్లు చెప్తాను చూడండి. Gir cow, Sahiwal cow, Red Sindhi, Rathi cow, Tharparkar cow, Ongole cow, Kankrej cow, Malnad Gidda, Hallikar cow, Punganur cow. ఇవి కొన్ని మాత్రమే. ఇంకా చాలా రకాల దేశీ ఆవు జాతులు ఉన్నాయి. అయితే ఈ దేశీ ఆవుకు ఇప్పుడు మన దేశంలోనే కాదు, విదేశాల్లో సైతం డిమాండ్ పెరిగిపోయింది. ఎస్, మన దేశీయ ఆవు పేడకు విదేశాల్లో ఇంత డిమాండ్ పెరిగిపోయింది అంటే మీరు నమ్ముతారా? నమ్మాల్సిందే. ఎందుకంటే కువైట్, బహ్రీన్, సౌదీ వంటి దేశాలు మన దేశం నుంచి వేల టన్నుల ఆవు పేడను దిగుమతి చేసుకుంటున్నాయి. అంటే వేల టన్నుల ఆవు పేడను దిగుమతి చేసుకుంటున్నాయా? అసలు దీంతో ఏం చేస్తారు? దీనివల్ల ఉపయోగాలు ఏంటి? అసలు ఆవు పేడకు ఎందుకంత డిమాండ్ పెరుగుతుంది? దీనికి సంబంధించిన పూర్తి సమాచారం ఈ వీడియోలో చెప్తాను. ఇది ఒక్కరికి కాదండి, ప్రతి ఒక్క రైతుకు ఉపయోగపడే సమాచారం. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. మీలో ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే Boss Wallah Farming Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ ప్రెస్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్ లోనికి వెళ్ళిపోదాం. హాయ్, హలో, నమస్తే, welcome to Boss Wallah Farming Telugu channel. నేను మీ శిరీష కందుల. మొట్టమొదటిగా ఆవు పేడలో ఉండే పోషకాల గురించి తెలుసుకుందాం. దేశీయ ఆవు పేడలో మూడు రకాల ముఖ్యమైన పోషకాలు ఉంటాయి. అవేంటంటే నత్రజని, ఫాస్ఫరస్, పొటాషియం. ఈ మూడు కూడా పంటలకు చాలా అవసరం. ఇవన్నీ కూడా మొక్కలు చక్కగా ఎదగడానికి, రూట్స్ బలానికి, పూలు రావడం వంటి వాటికి సహాయపడతాయి. అంతేకాదు, నేల సారాన్ని పెంచి మట్టిలో తేమ శాతాన్ని నిలుపుకునేలా చేస్తాయి. దానివల్ల ఏం జరుగుతుంది చెప్పండి? పంట దిగుబడి రెట్టింపు అవుతుంది. ఒకంతకి రెండింతల దిగుబడి వస్తుంది. దాని నుంచి మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. నేను మీకు స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఆవు పేడను ఉపయోగించి రకరకాల బై ప్రొడక్ట్స్ ని తయారు చేస్తారు అని. అసలు ఏమేం బై ప్రొడక్ట్స్ ని తయారు చేస్తారు, ఎలా ఉపయోగిస్తారో తెలుసుకుందాం చూడండి. ముఖ్యంగా ఆవు పేడతో సేంద్రియ ఎరువును తయారు చేస్తారు. ఇది మొదటిది. ఎలా అంటే దీన్ని కంపోస్ట్ చేసి పొలాల్లో ఎరువుగా ఉపయోగిస్తారు. అంతేకాదు, జీవామృతం, పంచగవ్య, వర్మీ కంపోస్ట్ వంటి సేంద్రియ ఎరువులను ఆవు పేడతోనే తయారు చేస్తారు. ఇవి ప్రకృతి వ్యవసాయం లేదా సేంద్రియ వ్యవసాయానికి చాలా అవసరం. అంటే పంటలకు ఎలాంటి కెమికల్స్ ని యూజ్ చేయకుండా కేవలం సేంద్రియ ఎరువులను ఉపయోగించి వ్యవసాయం చేయడం. దీనివల్ల మంచి ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. ఇక రెండవది బయోగ్యాస్. ఆవు పేడను ఉపయోగించి ఇంట్లో వాడే బయోగ్యాస్ ని తయారు చేస్తారు. మూడవది గోబర్ బ్రిక్స్. వీటిని కుకింగ్ ఫ్యూయల్ గా వాడతారు. ఇవి వేసవిలో చల్లదనాన్ని ఇస్తాయి. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల బై ప్రొడక్ట్సే ఉన్నాయండి. మొక్కల కుండీలు తయారు చేయడానికి, పేపర్ తయారు చేయడానికి, దీపపు కుందులు తయారు చేయడానికి, ఇంకా విభూది, అగరబత్తీలు, బ్రిక్స్ ఇలా రకరకాలు తయారు చేస్తున్నారు. ఇవన్నీ బయట మార్కెట్ లో ఆల్రెడీ అవైలబుల్ గా ఉంటున్నాయి. బయట మార్కెట్ లో మాత్రమే కాదండి, ఆన్లైన్ ఓపెన్ చేస్తే చాలు ఆవు పేడకు సంబంధించిన బై ప్రొడక్ట్స్ అంటే ఎన్ని రకాలు వస్తున్నాయో. ఒకప్పుడు ఆవు పేడతో బై ప్రొడక్ట్ అంటే పిడకలు మాత్రమే తయారు చేసుకునేవారు. కానీ ఇప్పుడు ఇన్ని రకాల ఉపోత్పత్తుల్ని తయారు చేస్తున్నారు. నిజంగా గ్రేట్ కదా. ఇప్పుడు అసలైన పాయింట్ కి వద్దాం. మన భారతదేశంలోని ఆవు పేడకు విదేశాల్లో ఎందుకు అంత డిమాండ్ ఉంది, ఎందుకు ఇక్కడ నుంచి టన్నుల టన్నుల ఆవు పేడను దిగుమతి చేసుకుంటున్నారు చెప్తా చూడండి. ఖర్జూరం మనందరికీ తెలుసు కదా. ఖర్జూర పంటను సాగు చేయడానికి సేంద్రియ ఎరువును ఉపయోగిస్తే డబుల్ ఆదాయాన్ని సంపాదించవచ్చు. ఎందుకంటే అంత మంచి దిగుబడి వస్తుంది. అందుకే గల్ఫ్ దేశాలైనటువంటి బెహరీన్, కువైట్లు భారతదేశం నుంచి వేల టన్నుల ఆవు పేడను దిగుమతి చేసుకుంటున్నాయి. ఆవు పేడను పొడి రూపంలో మన దేశం నుంచి వాళ్ళ దేశానికి తీసుకువెళ్ళి అక్కడ ఖర్జూర చెట్లకు వేయటం వల్ల దాని నుంచి మంచి దిగుబడి వస్తుంది. ఇది నేను చెప్పేది కాదండి, ఆల్రెడీ ప్రయోగాత్మకంగా ప్రూవ్ చేయబడింది. అది ఎలానో చెప్తాను చూడండి. 2023-24 సంవత్సరంలో కేవలం కువైట్ దేశం భారతదేశం నుంచి 192 మెట్రిక్ టన్నుల ఆవు పేడను దిగుమతి చేసుకుంది. ఇది సగటు మనిషిగా వినడానికి మనకి ఆశ్చర్యంగా ఉన్నా కూడా ఇదే నిజం. అంతేకాదండోయ్, ఈ ఆవు పేడను ఖర్జూర చెట్లకు ఉపయోగించడం వల్ల మంచి దిగుబడి రావటంతో పాటు మంచి రుచి, ఇంకా ఖర్జూరాలకు మంచి ఆకృతి వచ్చి మార్కెట్లో విపరీతమైన డిమాండ్ ఉన్నాయంట. సో అందుకే మన భారతదేశ ఆవు పేడను ఇక్కడ నుంచి అంతలా దిగుమతి చేసుకుంటున్నారు. ఒక రకంగా ఇది మన దేశ రైతులకు ఉపయోగపడే మంచి విషయం అనే చెప్పాలి. ఎలానో చెప్తాను చూడండి. అంతకంటే ముందు ఆవు పేడ మరియు ఆవు పేడ యొక్క ఉప ఉత్పత్తుల ఎగుమతి ఎంత అయింది, దాని విలువ ఎంత ఇప్పుడు చెప్తాను చూడండి. 2024లో భారతదేశం మొత్తంగా 386 కోట్ల విలువైన ఆవు పేడ మరియు ఆవు పేడ ఉప ఉత్పత్తులను ఎగుమతి చేసింది. వాటిలో తాజా ఆవు పేడ 125 కోట్లు, ఆవు పేడ ఆధారిత ఎరువులు 173.57 కోట్లు, కంపోస్ట్ ఎరువు 88.02 కోట్లు. ఇవి చూస్తే అర్థమవుతుంది కదా, ఇదేం చిన్న విషయం కాదండి. ఇది మన భారతదేశ రైతులకు బంగారు అవకాశం అనే చెప్పాలి. ఇప్పుడు ధరల గురించి చెప్తా వినండి. ఇంతకుముందు ఆవు పేడ ధర అనేది కిలోకు 5 రూపాయల నుంచి 10 రూపాయల వరకు ఉండేది. అదే అప్పట్లో చాలా ఎక్కువ. కానీ ఇప్పుడు కేజీ ఆవు పేడ ధర 30 రూపాయల నుంచి 50 రూపాయల వరకు ఉంది. సో ఒక టన్ను అంటే 30,000 నుంచి 50,000 రూపాయలు. జనరల్ గా చూసుకుంటే రోజుకు ఒక గోశాలలో 500 కేజీల ఆవు పేడ వస్తే నెలకి 4.5 లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. రైతులు దానిని తెలుసుకొని పక్కా ప్లానింగ్ తో వ్యాపారంగా మార్చుకుంటే పెద్ద ఎత్తున ఆదాయాన్ని సంపాదించే అవకాశం ఉంటుంది. ఇది కేవలం డబ్బు కోసం మాత్రమే కాదండి, గ్రామీణ వ్యాపార అభివృద్ధికి చాలా హెల్ప్ అవుతుంది. పల్లెటూర్లలో గోబర్ బ్యాంకులు ఏర్పడతాయి. మహిళలు ఇంటి దగ్గర నుంచే వర్మీ కంపోస్ట్ ను తయారు చేసి మంచి ఆదాయాన్ని సంపాదించవచ్చు. సో ఉమెన్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కూడా కలుగుతుంది. ఆల్రెడీ ఇది జరుగుతుంది కూడా. ఇంకా ఈ మధ్య కాలంలో చూస్తున్నాం, యువత బ్రిక్స్ ఇంకా పేపర్ ప్లేట్లు తయారు చేసి అమ్ముతున్నారు. ఓవరాల్ గా ఇక్కడ మనం గర్వించదగ్గ విషయం ఏంటంటే భారతదేశం రోజుకు 30 మిలియన్ టన్నుల ఆవు పేడను ఉత్పత్తి చేస్తుంది. అంటే దీని అర్థం ఏంటి? ప్రపంచ డిమాండ్ ను తీర్చగల సత్తా భారతదేశానికి ఉంది. ఆ 30 మిలియన్ టన్నుల ఆవు పేడలో కొంత భాగాన్ని ప్రాసెస్ చేసి సరిగ్గా వాడితే ఇది రైతుకు మంచి ఆదాయ వనరులా మారుతుంది. అందుకే ఆవు పేడను తక్కువ అంచనా వేయొద్దు. ఇది చాలా శక్తివంతమైనది. రానున్న రోజుల్లో ఫ్యూచర్ కూడా ఇదే. ఇప్పుడు చెప్పండి, వీడియో స్టార్టింగ్ లో నేను అన్నాను కదా ఆవు పేడ రైతులకు బంగారంలా మారుతుంది అని. మరి ఇప్పుడు మీరేమంటారు? నేను అన్నమాట నిజమేనా? కామెంట్ చేయండి. సో ఇది ఇవాల్టి మన అప్డేట్. వ్యవసాయానికి సంబంధించిన మరొక కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు మన Boss Wallah Farming Telugu ఛానల్లో వ్యవసాయానికి సంబంధించి చాలా రకాల ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్ పేజ్ని విజిట్ చేసి చూడండి, మీకు కావాల్సిన సమాచారం తప్పకుండా లభిస్తుంది. మన ఛానల్లో వచ్చే సమాచారం ఏదైతే ఉంటుందో అది వెల్ రీసెర్చ్డ్ కాంటెంట్. నేను స్వయంగా రైతులకు కాల్ చేసి వాళ్ళ నుంచి నిజమైన ఇన్ఫర్మేషన్ సేకరించి దాన్ని మీకు ప్రజెంట్ చేస్తాను. అంతేకాదండి, నేను డైరెక్ట్ గా రైతుల దగ్గరకు కూడా వెళ్తాను. వాళ్ళ అనుభవానికి సంబంధించిన వీడియోస్ కూడా మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి చూడండి, మీకే అర్థమవుతుంది. మీరు చేయాల్సిందల్లా వీడియో చూసిన తర్వాత ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా ఏదైనా వ్యవసాయానికి సంబంధించిన కొత్త వీడియో, కొత్త ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా ఆ టాపిక్ నేమ్ని కామెంట్ చేయండి. నేను దానికి సంబంధించిన వీడియో తప్పకుండా చేయడానికి ప్రయత్నిస్తాను. అంతేకాదండి, Boss Wallah యాప్, ఇక్కడ వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి చాలా రకాల కోర్సులు ఉన్నాయి. అక్కడ ఎవరైతే అనుభవజ్ఞులైన రైతులు, వ్యాపారవేత్తలు, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి నాలెడ్జ్ని కలిగిన వాళ్ళు ఉంటారో, అది కూడా నిజ జీవితంలో సక్సెస్ అయ్యి గత కొన్నేళ్ల అనుభవం ఉండి మంచి ఆదాయాన్ని సంపాదిస్తున్నారో వాళ్ళు మీకు A to Z ఇన్ఫర్మేషన్ని గైడ్ చేస్తారు. ఈ యాప్లో ఉన్న బెస్ట్ ఫీచర్, నాకు నచ్చిన మీ అందరికీ నచ్చబోయే ఫీచర్ ఏంటి అంటే ఎక్స్పర్ట్ కనెక్ట్ అనే ఆప్షన్. మీరు కోర్స్ మొత్తం చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్ ఉంటే సదరు మెంటార్తో మీరు వీడియో కాల్ రూపంలో కనెక్ట్ అయ్యి మీకు వచ్చిన ప్రతి చిన్న డౌట్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. సో అర్థమైంది కదా, ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? వ్యవసాయం, వ్యాపారం, పర్సనల్ ఫైనాన్స్కి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి Boss Wallah యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక సరికొత్త అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు.
Boss Wallah, be the boss.